నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బీజేపీ మండల్ పట్టణ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేశారు. ఇప్పటి వరకు చేయలేదు. ఇందుకు గాను ఎమ్మార్వో సరస్వతికి వినతి పత్రం బీజేపీ నాయకులు అందివ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరం దేశ ధర్మ రక్షణకై నేటి విద్యార్థులు రేపటి పౌరులుగా మనమందరం కూడా ఐక్యత చాటుతూ దేశ భవిష్యత్తుకై ముందుకు అడుగు వేస్తూ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటిచెప్పుతూ ముందుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ ఆకాష్, నగర అధ్యక్షులు డాక్టర్ విట్టల్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజు, భారతి నగర కార్యదర్శి మహేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Sadasivpet మండల శాఖ, పట్టణ శాఖ ద్వారా ఎంఆర్ఓ మేడం గారికి రైతుల గురించి విన్నపం ఇవ్వడం జరిగింది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు అమలు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ఇంకా చేయడం లేదు. అంతే రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా, కౌలు రైతులకు ఇచ్చే హామీలను వెంటనే అమలు చేయాలని ఈరోజు ఎంఆర్ఓ మేడంకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పరిపాలన చేస్తున్నది, రైతులను నట్టేట ముంచుతున్నది. వెంటనే రైతు లేనిదే రాజ్యం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నువ్వు పర్మిషన్ ఇవ్వలేవని ఇస్తలేరు.
బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా మరియు మండల అధ్యక్షుడు మాణికన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ మేడం గారికి రైతుల రుణమాఫీ మరియు రైతు బంధు, కౌలు రైతుల 15,000 రూపాయలు, కూలీ రైతుల 12,000 రూపాయలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున వివరణ ఇవ్వడం జరిగింది మేడం గారికి. అయితే రైతులను సకాలంలో ఈ రుణ మాఫీ ఏదైతే ఉందో అది ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరాము. ధన్యవాదాలు.